మిత్రమా, రేపు అనే రాత తెలియనప్పుడు ఈనాటి సంతోషాన్ని ఎందుకు దూరం చేసుకుంటున్నావు? శ్వాస ఉన్నంత వరకు మనకు ఏదో ఒక కష్టం అనేది తప్పదు. ఏ కష్టము ఏ సమస్య లేనప్పుడే మనము సంతోషంగా ఉంటాము అనుకుంటే మిత్రమా, మనము సమాధి స్థితికి చేరినప్పుడే ఆ సంతోషం అనేది. అదృష్టం దానంతటా అదే వచ్చి తలుపు తడుతుందని చాలామంది అంటారు. కానీ మిత్రమా, అటువంటి మాటలు నమ్మద్దు. ఏదైనా నీ అంతట నువ్వు క్రియేట్ చేసుకుంటేనే అదృష్టమైనా సరే నీ తలుపు తడుతుంది. మిత్రమా, ఒకరి తలరాతను మార్చే శక్తి మనకు లేకపోవచ్చేమో కానీ ఒకరు మన వల్ల సంతోషంగా జీవించడానికి ఉండే పరిస్థితులను మనము మార్చుకుని క్రియేట్ చేయవచ్చు. మిత్రమా, పట్టుకున్నంత వరకే ఏదైనా బాధ, తట్టుకున్నంత వరకే ఏదైనా సరే. ఒక్కసారి విడిచిపెట్టి చూడు, నిన్ను ఏవీ కూడా ప్రభావితం చేయలేవు. జీవితం అనే యుద్ధాన్ని గెలవడానికి ధైర్యానికి మించిన ఆయుధం అనేది లేదు. అవసరానికి మించి దగ్గరైతే అవమానాలే మిగులుతాయి మిత్రమా. నీ హద్దు ఎన్నటికీ దాటకు మిత్రమా. మిత్రమా, నీకొక విషయం చెప్పనా? ముందున్న కాలుకి సంతోషము ఉండదు, వెనకున్న కాలుకి బాధ ఉండదు. ఎందుకో తెలుసా? క్షణంలో వాటి యొక్క స్థితి మారిపోతుంది కాబట్టి. ప్రయత్నించడం మన ధర్మం, ఫలితం భగవంతుని వంతు. పరిస్థితులు కాల నిర్ణయం, ఎదుర్కోవడం అనేది నీ మనోధైర్యం మిత్రమా. చేసే పని చిన్నదని సిగ్గుపడకు. జీవితాన్ని గొప్పగా ఊహించుకుంటూ బ్రతికేవారి కంటే ఉన్న జీవితాన్ని గొప్పగా మార్చుకునేవారు జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. మిత్రమా, శరీరం ఎంత చలిస్తే అంత ఆరోగ్యం, మనసు ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందం. మిత్రమా, మనకు 100 రకాలుగా ఆలోచించే తెలివితేటలు ఉన్నా ఎంత కష్టం వచ్చినా చిరునవ్వు ఇచ్చే గుండె ధైర్యమే ఎంతో గొప్పది. అసాధ్యమనే భావనను మనసులో నుంచి తొలగించటమే మన విజయానికి తొలిమెట్టు మిత్రమా. కష్టపడాలన్నా ఈ క్షణమే, ఆనందించాలన్నా ఈ క్షణమే, బ్రతికించాలన్నా ఈ క్షణమే మిత్రమా. ఎందుకో తెలుసా? నిన్న మనది కాదు, గడిచిపోయింది కాబట్టి. రేపు మనది కాదు, ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి. ఈ క్షణం మాత్రమే మనది మిత్రమా. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు మిత్రమా. కష్టాన్ని కూడా ఇష్టంగా చేసుకునే వారికి చిన్న చిన్నగా కష్టాలు దూరమవుతూ ఉంటాయి. అందుకే కష్టాన్ని కూడా ఇష్టపడండి. మనసును ఎల్లప్పుడూ ఆరోగ్యకరమైన ఆలోచనలతో నింపండి. అవే జీవితాన్ని సుఖమయం చేస్తాయి. మిత్రమా, ఉత్తమంగా మనం జీవించాలి అనుకుంటే అందుకు తగ్గ ప్రయత్నం కూడా చేయాలి కదా.
మరెందుకు ఆలస్యం మిత్రమా? ప్రయత్నించు. భయపడుతూ కూర్చుంటే ఎదగలేవు. తప్పో ఒప్పో ఒక్క అడుగు ముందుకు వేసి చూడు. గెలుపైతే ముందుకు వెళ్తాం, ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. మిత్రమా, బ్రతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడంలో ప్రాణం మాత్రమే ఉంటుంది. కానీ మిత్రమా, జీవించడంలో అనుభూతితో కూడిన సంతృప్తి ఉంటుంది. నేస్తమా, మన ఆలోచనలు ఎల్లప్పుడూ రాబోయే భవిష్యత్తు వైపు పరిగెత్తాలి. అంతేగాని మనతో కలిసి నడవని గతం కోసం వేచి చూడకూడదు. మిత్రమా, నవ్వడానికి మనం ఏ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ నవ్వడం మర్చిపోతే మాత్రం మందులకు చాలా ఖర్చు చేయాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండండి. ఈ పోటీ ప్రపంచంలో గెలవలేము అని ఆగిపోతే నువ్వు నీ లక్ష్యాన్ని ఎప్పటికీ సాధించలేవు. ముందు భయాన్ని అధిగమించు, తరువాత దానంతట అదే లక్ష్యం నీ దరికి చేరుకుంటుంది. కొన్నిసార్లు మనం ఎంత ప్రార్థించినా మన పరిస్థితులు ఏమీ మారవు. కారణం ఏంటో తెలుసా మిత్రమా? మారాల్సింది మన పరిస్థితులు కాదు, మనం. ఎవరో ఎగతాళి చేశారని నీ జీవితం అంతటితో ఆగిపోకూడదు. గుర్తుంచుకో మిత్రమా, ఎగతాళి చేసిన వారే చేతులెత్తి నమస్కరించే విధంగా ఉండాలి నీ విజయం. మనం ఎలాంటి వారేమో మనం పెంచుకున్న పరిచయాలు చెప్తాయి. మన వ్యక్తిత్వం ఎలాంటిదో మనల్ని వదులుకోలేని పరిచయాలు చెప్తాయి. మిత్రమా, రెండు పదాలు మన జీవితాన్ని మార్చేయగలవు. ఒకటి చెయ్యగలననే ఆత్మవిశ్వాసం, రెండవది చెయ్యలేననే అపనమ్మకం. నిర్ణయం నీదే. మిత్రమా, 10 మందిలో పనిచేయడానికి ఒక స్త్రీ వెళ్తుంది అంటే ఆమె ఆ కుటుంబానికి బలమైనదని అర్థం. అసూయ, ద్వేషం ఈ రెండు మానసిక రోగాలు మనిషి యొక్క ఎదుగుదలను ఆపేస్తాయి. నేస్తమా, శాంతంగా ఉంటూ సంతోషాన్ని అందరికీ పంచుతూ సహనంతో ఉండు, ఎదుగుదలకు ఉపయోగపడతాయి. మిత్రమా, నీకు ఈ విషయం తెలుసా? ఒక పురుషుని కన్నా స్త్రీ యొక్క ఆకలి 2 రెట్లు ఎక్కువ ఉంటుంది. అంతేకాదు మిత్రమా, తెలివితేటలు కూడా పురుషుని కన్నా 8 రెట్లు ఎక్కువ. ఉంటాను నేస్తమా, మళ్ళీ కలుద్దాం.